సింపుల్గా ఒక నలుగురు లేదంటే ఐదుగురు ఉంటారు చూసారు కదా, అలాంటి ఫ్యామిలీస్కి సరిపోయేటువంటి ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పక్క పక్కన రెండు ఇల్లులు కనపడుతున్నాయి చూడండి. ఈ రెండు కూడా సేల్కు ఉన్నాయి. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే ఇవి. సో దీనికి ఫ్రంట్ సైడ్ రోడ్ చూసుకున్నట్లయితే మనకి పెద్ద రోడ్ అయితే ఇస్తున్నారు చూడండి. ఇక్కడ ఇదంతా కూడా రోడ్డే ఇది. ఇది వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. సో ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. లోపలికి వెళ్దాము. ఇల్లు మొత్తం అంతా కూడా నేను మీకు చూపిస్తాను. ఎక్కడుంది ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది వచ్చేసరికి 17.5 × 49 కొలతలతో అయితే కట్టడం జరిగింది. టోటల్గా 95 గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే ఒక 2 సెంట్లు అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది 6.5 బై 12 9 సైజులు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. దీనికి పక్కన చూసుకున్నట్లయితే మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. సో బ్రదర్స్ సిస్టర్స్ వీళ్ళు చూసుకుంటారు కదా, అంటే పక్క పక్కన ఇల్లు తీసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళకైతే సరిపోతుంది ఇల్లు అనేది. బడ్జెట్లో వస్తుంది. మెయిన్ ఏంటంటే నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే బస్ స్టాండ్కి మహా అయితే ఒక 2.8 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది. మూలపేట ఏరియాకి అయితే రావడం జరుగుతుంది ఇల్లు అనేది. సో రైల్వే స్టేషన్ వచ్చేసరికి 5.4 కిలోమీటర్స్ ఉంటుంది. బస్ స్టాండ్కి మెయిన్ దగ్గరగా ఉంటుంది ఇది. మెయిన్ డోర్ చూడండి, అంతా కూడా టేక్ డోర్ ఇది. డిజైన్ కూడా బాగా చేయించారు ఇది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి 11.9 అంకణాస్ అయితే ఉంటుంది. పక్కన ఇల్లు కొంచెం చిన్నగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ ఇది. 14 బై 10 సైజ్ హాల్ ఇది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీవీ యూనిట్లో మనకి టోటల్ అంతా కూడా వుడ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. ప్లాట్ఫామ్స్ వచ్చేసాయి, ఇందులోని సిమెంట్ బాల్ వచ్చేసాయి. టాప్లో అంతా కూడా ఫ్రేమ్ వర్క్ చేయించారు. సో ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం మనకి ఇవన్నీ ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ లైటింగ్ కూడా వచ్చింది. ఫ్రిడ్జ్ ప్రొవిజన్ కూడా మనకి ఇక్కడే ఇచ్చారు చూడండి. ఇక్కడ హాల్లో మనకి టీవీ ఉంటుంది చూసారు కదా, పక్కన ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ కూడా వదిలేశారు. అండ్ ఇది కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఇది. 7 7 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కిచెన్ వచ్చేసరికి. రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ బాస్కెట్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే రావడం జరిగింది. ఇది మనం సిలిండర్ పెడతాం కదా, దానికి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇది. వాల్ యూనిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు వాల్ యూనిట్లోని. అన్నీ కూడా ఓపెనబుల్ డోర్స్ ఇవి. సో బాగుంది కిచెన్ కూడా. ఇంకా మనం లోపల చూసుకున్నట్లయితే 2 బెడ్రూమ్స్ అయితే రావడం జరిగింది. 2 సెంట్స్లో కట్టారు ఫ్రెండ్స్ ఇది. చాలా సింపుల్గా ఉంది. ఇది ఒక విండో ఇది కిచెన్లోని.
అండ్ హాల్లో మనకి పక్కన ఉత్తరం వైపు కూడా ఒక విండో ఇచ్చేసారు. ఈ పక్కన చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు చూడండి. ఆ ఇల్లు ఇల్లు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. అది వచ్చేసరికి 11.7 అంకణమ్స్ ఉంటుంది, ఇది 11.9 అంకణమ్స్ అయితే ఉంటుంది. కొలతలు కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి. సో ఇది వచ్చేసరికి 9 by 9 size room ఇది. రూమ్స్ కొంచెం చిన్నగానే వచ్చాయి ఫ్రెండ్స్ దీంట్లో మనం చూసుకున్నట్లయితే, బట్ పర్లేదు 9 by 9 అంటే మినిమం సైజ్ అయితే తీసుకున్నారు. కింద స్లైడింగ్ వచ్చింది, టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చాయి. సో ఇదిగోండి లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు చేయించేశారు. సో ఇక్కడ ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసరికి 4.9 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 4.8 వెడల్పు అయితే రావడం జరిగింది. కమోడ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్కి తీసుకున్నారు. అండ్ మనకి టైల్స్ మొత్తం అంతా కూడా వాల్కి ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. అండ్ ట్యాప్స్ అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ ఇవి. సో 2 బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ 2 రావడం జరిగింది. అండ్ బయట చూసుకున్నట్లయితే ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇస్తున్నారు వీళ్ళు ఇందులోని. ఎదురుగా చిన్నది పూజా రూమ్ అది. ఈ పక్కన మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఒకసారి ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి ఇది పూజా రూమ్ ఇది. ఆ పక్కన ఒక విండో తీసుకున్నారు. సో ఈ రూమ్ వచ్చేసరికి మనకి 9 అడుగులు పొడవు ఉంటుంది, 10.2 వెడల్పు అయితే రావడం జరుగుతుంది. టాప్లో పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా. మెయిన్ ఏంటంటే బస్ స్టాండ్కి దగ్గరలో అయితే ఉంది ఇల్లు అనేది. ఆ పక్కన అయితే మనకి వెంటిలేషన్ బాగా వస్తుంది ఆ విండో ద్వారానే. ఇది 4.9 బై 4.10 సైజులో అయితే ఉంటుంది. బాత్రూమ్స్ అన్నీ కూడా మినిమం సైజ్ అయితే తీసుకున్నారు వీళ్ళు. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ ఇవి. సో ఇంక మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 55 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చి మాట్లాడదాం అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే పెడతాను, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా తగ్గిస్తారు ప్రైస్ అనేది. రెండు కూడా సేమ్ ఒకటే ప్రైస్ చెప్తున్నారు. ఆ ఇల్లు ఇల్లు కూడా సేమ్ ఒకటే ప్రైస్ 55 55 చెప్తున్నారు. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే.
సో చూసారు కదా, 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. బయట పార్కింగ్ ఏరియా కూడా వస్తుంది. సో కార్ అయితే పట్టదు, బైక్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ కూడా బయట పెట్టుకోవడానికి ఇచ్చేసారు. ఇక్కడ బాత్రూమ్ ఇదిగోండి. ఇక్కడ ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. సో తక్కువ బడ్జెట్లో ఎవరికైనా 55 లేదంటే 50 కొంచెం అటు ఇటుగా తీసుకుందాం ఇల్లు అని అనుకుంటారు చూసారు కదా, వాళ్ళైతే ఇల్లు అని తీసుకోవచ్చు. 45లో కావాలంటే కనుక దీనికన్నా ముందు నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే ఒకటి పెట్టడం జరిగింది, సేల్కుందని చెప్పేసి. ఆ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. నార్త్ ఫేసింగ్ 45 అయితే అమ్ముతున్నారు, దీని పక్కనే ఉంటుంది అది కూడా. ఒకసారి ఆ వీడియో చూద్దాం అనుకుంటే కనుక ఈ వీడియో ఎండింగ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పెడతాను, ఒకసారి అది కూడా చూడండి. తక్కువ బడ్జెట్లో వస్తుంది అది. సో పైన ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చేసారు. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా కానీ చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.